Friends, welcome back to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుందంటే ఖచ్చితంగా షేర్ చేయడం అసలు మర్చిపోకండి. ఎందుకంటే ఈ రోజు టాపిక్ ఏంటంటే చాలామంది చాలా questions, different different questions raise చేస్తున్నారండి. కాకపోతే ఎప్పుడు మనం ఒక క్వశ్చన్ని పట్టుకుని దాన్ని ఒక వీడియో చేస్తున్నాం, ఒక సబ్జెక్ట్ పట్టుకొని ఒక వీడియో చేస్తున్నాం. కానీ ఈ రోజు ఏంటంటే చాలామంది డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ అడుగుతున్నారు కాబట్టి ఈరోజు వీడియోలో జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ క్వశ్చన్స్ని టచ్ చేస్తూ జస్ట్ దానికి ఆన్సర్స్ లాగా చెప్దాం అనుకుంటున్నాం, ఒక చిన్న ఎక్స్ప్లెనేషన్తో. సో ఈ వీడియోస్ అన్ని ఎడ్యుకేషన్ చేసే పర్పస్ కోసమే కానీ ఎవరిని ప్రవోక్ చేసే విధంగా కానీ లేకపోతే ఎవరిని హర్ట్ చేసే విధంగా కానీ ఉండవు. అందుకనే ఎవరికైనా మీకు తెలిసిన వాళ్ళు ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే ఖచ్చితంగా షేర్ చేయడం అసలు మర్చిపోకండి. ఈరోజు చాలామంది అడిగే డౌట్స్కి ఆన్సర్స్ చెప్తున్నాం అంటే అందులో ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే చాలామంది అడుగుతున్నారు, రొమాన్స్ చేసేటప్పుడు అంటే ఇంటర్ కోర్స్లో పాల్గొనే ముందు ఫోర్ ప్లేలో పాల్గొంటారు కపుల్ అన్నది. ఒక మెన్ అండ్ ఉమెన్ ఫోర్ ప్లేలో పాల్గొనేటప్పుడు వాళ్ళు స్టార్ట్ చేసే ఎలిమెంట్ ఏదైతే ఉందో అది కిస్ అండ్ నెక్స్ట్ వచ్చేది హగ్. సో దీనివల్ల యూజ్ ఏంటి అంటే ఇది రొమాన్స్లో ఒక పార్టేనా, అదర్ దాన్ that ఏదైనా యూజ్ ఉందా అన్నది చాలామందికి తెలియదు అనమాట. కాకపోతే ఏంటి అంటే దీంట్లో ఒక రీసెర్చ్లో తెలియని విషయం ఏంటంటే కిస్ చేసుకోవడం more than twenty seconds hug చేసుకోవడం వల్ల ఆక్సిటోసిన్ అనే ఎలిమెంట్ రిలీజ్ అవుతూ ఉంటుంది. అది ఒక ఫీల్ గుడ్ ఎమోషన్. ఇది కపుల్ మధ్యన బాండింగ్ చాలా ఇంప్రూవ్ చేస్తుంది. అంటే కపుల్ మధ్యన ఉన్న ఎమోషనల్ బాండింగ్ ఏదైతే ఉందో అది చాలా ఇంప్రూవ్ చేసి వాళ్ళ సెక్షువల్ లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది. నిజంగా కూడా ఈ కిస్ అండ్ హగ్ వలన వాళ్ళకి ఎమోషనల్గా చాలా బాండింగ్ ఏర్పడి వాళ్ళ మధ్యన మరింత ప్రేమను పెంచుతుంది. అది సెక్స్ అన్నది ముందుకు వెళ్ళినా వెళ్ళకపోయినా వాళ్ళు డైలీ రొటీన్లో గనక ఒక కిస్ అండ్ ఒక హగ్ అన్నది ఇన్వాల్వ్ చేసుకుంటే గనక వాళ్ళ బాండింగ్ మరింత బాగుంటుంది అన్నది ఒక రీసెర్చ్లో తేలిందనమాట. దీనివల్ల ఏంటంటే వాళ్ళ మధ్యన మామూలుగా సెక్సువల్ లైఫే కాకుండా రొటీన్ లైఫ్ ఏదైతే ఉందో, అంటే చాలామంది పెళ్ళైన కొత్తలో ఒకలా ఉంటారు, పెళ్ళైన తర్వాత ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ తర్వాత ఒకలా ఉంటారు అన్నది చాలామంది కంప్లైంట్. అంటే అది ఎమోషనల్గా కానివ్వండి, సెక్షువల్గా కానివ్వండి. అందుకనే ఇలాంటివన్నీ మీరు అవాయిడ్ చేయాలి అంటే కనుక పెళ్ళైన మొదటి రోజు ఎలా ఉన్నారో పెళ్ళైన పది సంవత్సరాల తర్వాత కూడా అలాగే ఉండాలి అంటే కనుక మీ డైలీ రొటీన్లో ఒక చిన్న కిస్ అండ్ ఒక హగ్ మీరు అది ఇన్వాల్వ్ చేసుకోండి. ఖచ్చితంగా మీ లైఫ్ అన్నది చాలా హ్యాపీగా సాగుతుంది. రెండో ఇష్యూ ఏంటంటే ఒక మెన్ అండ్ ఉమెన్ ఇంటర్ కోర్స్లో పాల్గొనేటప్పుడు మెన్ రిలీజ్ చేసే స్పర్మ్ ఎన్ని రోజులు ఉంటుంది అన్నదానికి మనం ఒక వీడియో చేసాం. అంటే ఎజాక్యులేట్ అయిన తర్వాత లేడీస్ వెజైనా పార్ట్లో ఎన్ని రోజులు ఉంటుంది అంటే త్రీ are four days వరకు వాళ్ళ స్పర్మ్ అన్నది లైవ్లో ఉంటుంది, యాక్టివేషన్లో ఉంటుంది అని చెప్పాం. కానీ ఇంకొక తెలియని విషయం ఏంటంటే ఒక మెన్ జీవితకాలంలో రిలీజ్ చేసే స్పర్మ్ తోటి మొత్తం సెవెన్ పాయింట్ ఫైవ్ మిలియన్ ఉమెన్ని ప్రెగ్నెన్సీ చేయగలరు. అంటే వాళ్ళు రిలీజ్ చేసే స్పర్మ్ ఏదైతే ఉందో అంతమంది లేడీస్ని ప్రెగ్నెంట్ చేసే అంత శక్తి గల స్పర్మ్ అన్నమాట. అది చాలామందికి తెలియదు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలామందికి అన్నోన్ ఫ్యాక్ట్ ఒకటి ఉంటుందండి. లేడీస్ అండ్ జెంట్స్ కంపేర్ చేసుకుంటే కనుక ఫిజికల్ స్ట్రెంగ్త్ ఎప్పుడూ కూడా జెంట్స్కే ఉంటుంది, కానీ సెక్షువల్గా ఏదైతే ఉందో ఆ స్ట్రెంగ్త్ మాత్రం లేడీస్కే ఉంటుంది. అది చాలామంది ఒప్పుకోరు, కానీ ఇది ఒక రీసెర్చ్లో తెలియని విషయం అనమాట. జెంట్స్కి లేడీస్కి కంపేర్ చేస్తే కనుక లేడీస్లో సెక్షువల్ నర్వ్స్ అన్నవి జెంట్స్ కన్నా చాలా ఎక్కువ ఉంటాయి. సో ఎప్పుడైనా కూడా ఒక ఇంటర్ కోర్స్లో పాల్గొనేటప్పుడు లేడీస్ అయితే ఎమోషనల్గా కనెక్ట్ అవుతూ ఉంటారు, జెంట్స్ అయితే ఫిజికల్గా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇది చాలామంది యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా ఇది నిజం. అందువల్లే లేడీస్ ఏదైతే ఉంటారో వాళ్ళు సెక్షువల్ స్ట్రెంగ్త్ జెంట్స్ కన్నా చాలా ఎక్కువ ఉంటుంది. సో ఇదొక్కసారి కనుక మీరు దృష్టిలో పెట్టుకుంటే ఫిజికల్ స్ట్రెంగ్త్ ఎంత ఇంపార్టెంటో సెక్సువల్ స్ట్రెంగ్త్ కూడా అంతే ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ ఇంకొక ఫ్యాక్ట్ ఏంటంటే చాలామందికి తెలియని విషయం ఇదొకటి, సైజ్ డజంట్ మ్యాటర్. అంటే చాలామంది అనుకుంటూ ఉంటారు నా పెనిస్ సైజ్ చాలా చిన్నగా ఉంటుంది లేదా చాలా ఓవర్గా పెద్దగా ఉంటుంది, దీనివల్ల ఏదైనా ప్రాబ్లమ్సా అని. దానికి కూడా మనం ఒక వీడియో సెపరేట్గా చేసాం. బట్ ఇందులో ఇది కూడా ఏంటంటే ఒక రీసెర్చ్లో తెలియని విషయం అండి. Penis size is not a matter, ఎందుకంటే ఇది పెద్ద విషయం కాదు. ఎక్కువ పెద్దగా ఉన్నా కూడా లేడీస్ అన్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యి వాళ్ళకి కొంచెం తగులుతూ పొడుచుకుంటూ ఉంటుందని ఫీల్ అవుతుంటారు. సో అది పెద్ద విషయమే కాదండి. దానివల్ల చిన్నగా ఉన్నా కూడా సెక్షువల్గా వాళ్ళు చాలా ఎంజాయ్ చేయగలరు. ఈ విషయాన్ని ప్రూవ్ చేసింది ఒక రీసెర్చ్ అనేది అమెరికాలో చేస్తున్నప్పుడు ఈ విషయంలో చాలామంది ఇదే ఫాలో అయ్యారనమాట. సో అందుకని ఖచ్చితంగా ఇలాంటి మరిన్ని interesting facts and interesting topics గురించి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.